ఎవరో మీ మీద అరచారు, తిట్టారు, గౌరవించలేదు. ఆ మాటల వల్ల మీరు తలదించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గౌరవం అనే విషయం మన మీద కాదు, అది ఎదుటి మనిషి వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది. నిజమైన వజ్రం విలువను అందరూ గుర్తించరే! వజ్ర వ్యాపారికే వజ్ర విలువ తెలుస్తుంది. అలాగే, మీరు ఎంత విలువైనవారో, మీ విలువను నిజంగా మంచి మనిషే గుర్తిస్తాడు. ఒకరు గుర్తించలేదంటే అంటే మీరు విలువలేని వ్యక్తి అనేది కాదు, అంటే వాళ్లకే విలువలు తెలియవని అర్థం. కాబట్టి ఎవరో గౌరవించలేదని, అవమానపరిచారని నిరాశపడకండి, బాధపడకండి, తలదించుకోవద్దు. మీరు గౌరవనీయులవు. మీరు విలువైనవారు. మీరు ప్రత్యేకమైనవారు. ఇతరుల చేత గౌరవం కోసం ఎదురు చూడకండి. ముందుగా మీరే మీను గౌరవించండి. మీరు మీ మీద నమ్మకం ఉంచుకోండి. మరొకరిని గౌరవించండి. ముఖ్యంగా మీకు మీరు గౌరవం ఇవ్వండి. మీ విలువ తెలుసుకోండి. మీ జీవితాన్ని ప్రేమించండి. ఎప్పటికీ తలదించుకోకండి. ఎవరో మీ విలువను గుర్తించలేదు అని బాధపడకండి. వాళ్లకు అర్థం అయ్యే రోజు కోసం ఎదురు చూడకండి. మీ లక్ష్యం వైపు ముందుకు పోతూ ఉండండి. మీ విలువను కాలమే చెప్తుంది.